ఒక అతిపెద్ద నేత వైసీపీలోంచి వెళ్ళిపోయారు. ఆయన ఎవరు ఏంటనేది వీడియోలో మాట్లాడుకుందాం. దానికంటే ముందు వైసీపీ అభిమానులు, జగన్ అభిమానులు ఏమంటున్నారంటే, ఎంతమంది వెళ్ళిపోయినా మేము నీతోనే ఉన్నాం జగనన్న అని అంటున్నారు. అది నిజం అయితే మేము నీతోనే ఉన్నాం జగనన్న అని ఒక కామెంట్ ఇవ్వండి, లేదా ప్రజలు మీ వైపే ఉన్నారు జగనన్న అని ఒక కామెంట్ ఇవ్వండి. నిజంగా ఉన్నారా? కామెంట్లు బట్టి ఒక 1000 కామెంట్లు వస్తే నమ్మలేము, కనీసం 4000 కామెంట్లు వస్తే నమ్మొచ్చేమో. కాబట్టి లెక్క చూసుకుని మరి పైన మీకు లిస్ట్ ఉంటుంది ఎన్ని కామెంట్స్ వచ్చాయో, లెక్క చూసుకుని మరి కనీసం 4000 కామెంట్లు వచ్చేలా చూడండి. దాన్ని బట్టి మనకి నిజంగా జనం ఉన్నారా లేదా జగన్ వెంటనే తెలుస్తుంది. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇస్తూ ఇప్పటికే ఆ పార్టీకి గుడ్ బై చెప్పిన శాసనమండలి సభ్యులు మరి రాజశేఖర్ రెడ్డి ఇప్పుడు టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. రీసెంట్గా ముఖ్యమంత్రి టీడీపీ చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు మరి రాజశేఖర్. ఉండవల్లి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలో టీడీపీ తీర్థాన్ని పుచ్చుకున్నారు. అయితే వైసీపీలో ఎంతో కాలం నుంచి పనిచేస్తున్నారు ఆయన, శాసనమండలి సభ్యులుగా ఉన్నారు మర్రి రాజశేఖర్. వైసీపీలో సరైన గుర్తింపు లేదంటూ వైసీపీ అధినేత ys jagan పనితీరు నచ్చక పార్టీకి గుడ్ బై చెప్పినట్టు ప్రకటించారు. గత కొన్ని నెలల క్రితం వైసీపీకి శాసనమండలి పదవి కూడా ఆయన రాజీనామా చేశారు. మీకు గుర్తుంటే చిలకలూరుపేట 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గెలవక ముందు పత్తిపాటి పుల్లారావుకు ఆపోజిట్లో నిలబడాల్సింది ఈయనే, మరి రాజశేఖరే. కానీ విడదల రజనీ కోసం అని చెప్పి ఆవిడ సత్తా అక్కడ ఎక్కువ ఉందని జగన్మోహన్ రెడ్డి గుర్తించి మర్రి రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ హామీ ఇచ్చి ఆ పక్కకు పెట్టారు. అయితే గెలిచిన తర్వాత వెంటనే ఇవ్వలేదు, కానీ చాలా కాలం తర్వాత లేటుగా ఎమ్మెల్సీ ఇచ్చారు. అది ఆయన సంతృప్తి చెందలేదు ఆబ్వియస్లీ. సో దానివల్ల ఆయన ఈ ప్రభుత్వం మారిన తర్వాత మారిపోయారు. అయితే వైసీపీకి రాజీనామా చేస్తున్నా మంచి రోజు చూసుకుని టీడీపీలో చేరతా అని ఆయన ప్రకటించారు మార్చిలో. మరి రాజశేఖర్ వైసీపీని వీడి నేను బయటికి రావడానికి పార్టీ అధినేత జగనే కారణం, ఇచ్చిన హామీని నిలబెట్టుకునే పరిస్థితి జగన్ హయాంలో కనిపించలేదు. మరి ఈ ప్రభుత్వంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారా లేదా అనేది కూడా ఆయన చెప్పాల్సి ఉంటుంది. జగన్ హయాంలో నిలబెట్టుకోలేదంటే ఓకే, ఆయన చెప్పింది యాక్సెప్ట్ చేద్దాం అనుకుందాం కాసేపు. లేదంటే ఈ హయాంలో ఆయన నిలబెట్టుకుంటున్నారా అనేది కూడా ఆయన ప్రూవ్ చేసి వేరే పార్టీకి వెళ్ళాల్సి ఉంటుంది, ఆయన ఇష్టం అది. ఇచ్చిన హామీని నిలబెట్టుకునే పరిస్థితి జగన్ హయాంలో లేదు. ఎంతో ఓర్పుగా ఉన్నా కూడా జగన్ విధానాలు నిర్ణయాలు నచ్చక బయటికి రాక తప్పలేదు. 40 ఏళ్లుగా మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. వైసీపీని బలోపేతం చేసి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినా కూడా నాకు ప్రాధాన్యత ఇవ్వలేదు. అంతేకాదు, నాకు మంత్రి పదవి ఎమ్మెల్సీ ఇస్తాను 2019 ఎన్నికల ప్రచార బహిరంగ సభలో జగన్ ప్రకటించారు. అవును, మర్చిపోయాను, ఎమ్మెల్సీ ఒకటే కాదు మంత్రి పదవి కూడా ఇస్తానని ప్రకటించారు. రాజకీయ సమీకరణాలు కుదరక ఇవ్వలేదని చెప్పి రాజకీయ నాయకులు చెప్తూ ఉంటారు. జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, రేవంత్ అయినా, కేసీఆర్ అయినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా స్టోరీలు చెప్తూ ఉంటారు. ఏదో మాట ఇచ్చేస్తారు, కొన్నిసార్లు కుదురుతుంది. ఒక 20-30% ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటారు ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా. మిగతా 80% 70% ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకుంటారు. ఇచ్చేటప్పుడు గెలిపే లక్ష్యంగా ఇచ్చేస్తారు, ఆ తర్వాత ఇట్లా బాధపడుతుంటారు. మొత్తానికి ఈయనతో ఎమోషనల్ బాండ్ ఉంది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్కి కొంచెం క్లోజ్ అనమాట. ఆయన ఆ టైంలో కూడా ఆయన పనిచేశారు మంత్రిగాను ఇంకోటి ఏదో, అందువల్ల బాగా క్లోజ్ ఆయన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత.
2024 ఎన్నికల సమయంలో చిలకలూరుపేట నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎంపిక నిర్ణయాన్ని నాకు తెలియకుండానే చేశారు. అంతా అయ్యాక నన్ను పిలిపించి పార్టీని గెలిపించమని కోరారు. ఇలా ఆ పార్టీలో గౌరవం లేనప్పుడు ఎందుకు ఉండాలని రాజీనామా చేశాను. నేను ఎమ్మెల్సీ పదవికి స్వచ్ఛందంగా రాజీనామా చేశాను. కార్యకర్తలతో మాట్లాడి త్వరలో టీడీపీలో చేరతానని ప్రకటించారు, చేరిపోయారు కూడా. సో ఈ మొత్తం వ్యవహారం మీకు ఏమనిపించింది? జనం నీ వైపు ఉన్నారు జగన్, లేదా మేము నీ వైపు ఉన్నాం జగన్ అని కామెంట్ చేయండి. లేదా జగన్ వైపు ఎవరు లేరు అంటే జగన్ ఒంటరి అని కామెంట్.